హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగానే తెలంగాణ ఖాతాలో వచ్చేసి రైతుల ఖాతాలో డబ్బులు వచ్చేస్తున్నాయని చాలామంది అనుకున్నాం కదా. అసలు మన తెలంగాణలో ఇప్పుడు దాకా రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎందుకు రాలేదు, అలాగే ఈ రోజున సోమవారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అసలు మన తెలంగాణలో ఎంతవరకు అయితే వస్తున్నాయి, అలాగే గతంలో హామీ ఇచ్చిన విధంగా ఏమైనా డబ్బులు వస్తుందా రావట్లేదని అనుకుంటే అసలు మన తెలంగాణలో ఇప్పుడు వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన ఎకరాల వారీగా ఈ రోజున మనకి ఎంతవరకు అయితే వస్తుంది, అలాగే ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే ముందుగా అయితే వచ్చే అవకాశం అయితే ఉందని మొత్తంగా ఈరోజు వీడియోలో మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి, ఓకేనా. సో ఇప్పుడైతే మీరైతే లేట్ చేయకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్, ఓకేనా. సో ఇప్పుడైతే మనం అయితే డైరెక్ట్గా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి వచ్చేసి ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు సోమవారం రోజు నుంచి రైతుల ఖాతాలో ఉదయం నుంచే డబ్బులు అయితే వస్తున్నాయని చెప్పారు కదా. అసలు మన తెలంగాణలో ఈ రోజున వచ్చేసి సోమవారం రోజున దాదాపుగా చూసుకుంటే 6 ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అందించడం అయితే జరుగుతుందండి. ఎప్పుడో హామీ ఇచ్చిన విధంగానే ఈసారి మన తెలంగాణలో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఎకరాల వారీగా ఈ రోజున 6 ఎకరాలు అంటే 36,000 రూపాయలు అనేది అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. సో ఇప్పుడు చూసుకుంటే మన తెలంగాణలో గతంలో వచ్చేసి 37 లక్షల మంది రైతులకి అయితే ఇచ్చారు కదా. ఈ వారం 10 రోజుల్లోనే 20 లక్షల మంది రైతులకి అయితే అందియాలని ఈసారి మన ప్రభుత్వం అయితే అనుకుంటుంది. కాబట్టి ఇప్పటి నుంచి మన తెలంగాణలో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎకరాల వారీగా ఈ రోజు నుంచి విడుదలై మనకైతే జమ అవుతున్నాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. ఇప్పుడు మనకి ఏదైతే కొత్తగా పాస్ పుస్తకాలు పొందిన వాళ్ళు అయితే ఉంటారో యాసంగి పంటకు మాత్రమే డబ్బులు అయితే వస్తుందండి. మీరు వానాకాలం సీజన్ అది కూడా కల్పిస్తున్నారేమో అనుకోకండి. మనకి ఏదైతే యాసంగి వెళ్ళిపోయిందో దానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. వచ్చే ఏదైతే వానాకాలం సీజన్ ఉందో దానికి సంబంధించిన డబ్బులు కూడా రైతుల ఖాతాలో అందించడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో అయితే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు దాకా మన తెలంగాణలో ఎంతవరకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు మీరు పొందారో అలాగే ఇప్పటి నుంచి వచ్చేసి మన తెలంగాణలోనే రైతులకైతే ఏదైతే యాసంగి పంట అయిపోతుందో వచ్చే పంట నుంచి కూడా మనకైతే డబ్బులు కూడా అందించడం అయితే జరుగుతుందండి, ఓకేనా. So thank you for watching. జై హింద్.